గంటి ఊర్లోని నాగమ్మ తల్లి ఫేమస్ అంటండి. ఒకసారి గుడి అయితే చూపించేస్తాను చూడండి. బోర్డు ఇదండి. జోసెఫ్ స్కూల్ ఉందండి. స్కూల్ ఉండి అంబేద్కర్ బొమ్మ ఉండి గంటి గంటిలోనే ఇగండి నాగమ్మ తల్లి పోస్టర్ అయ్యి ఉంది. దారిని మార్గం అని ఇలాగ ఉంది. ఇక మనం అయితే ఇప్పుడు ఇలాగ వెళ్ళాలి.
నాగమ్మ తల్లి అమ్మవారి గుడికి అయితే వెళ్ళే మార్గం అండి ఇది. ఈ మార్గం ఇటు నుంచి వెళ్ళొచ్చు, ఇంకో రూట్ కూడా వెళ్ళొచ్చు. ఇంకో రూటు అది కూడా చెప్తాను మీకు ఎదర, ఆ రూట్ కూడా వెళ్ళొచ్చు. ఇది దీనికంటే ఆ రూట్ దగ్గర, ఇలా గన్నవరం నుంచి వచ్చే వాళ్ళకి ఈ రూట్ దగ్గర, అలాగా ఈతకోట నుంచి వచ్చే వాళ్ళకి ఆ రూట్ దగ్గర అన్నమాట. ఆర్చ్ ఉంటుంది అది, ఆ రూట్ కూడా చూపిస్తాను. మనమైతే ఇక్కడ నుంచి గన్నవరం సైడ్ వచ్చిన వాళ్ళు ఇలాగ వస్తారన్నమాట రూటు. ఇదే ఇది కొంచెం దూరం ఎక్కువ, ఇది రెండు కిలోమీటర్ల దాకా వచ్చేస్తుంది గుడి కాడికి. అదైతే ఇంకా బాగా దగ్గర అన్నమాట, ఒక్క కిలోమీటర్ కూడా ఉండదు అది. ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి ఇలాగ పంట పొలాల్లోంచి వెళ్ళాలి. బాగుంటుంది రూట్ కూడా. అంటే ఇక్కడ నుంచి కంకర రోడ్డు, అది అక్కడ నుంచి సిమెంట్ రోడ్డు పోయింది అది. ఇక్కడ నుంచి అయితే కంకర రోడ్డు. ఈ పైరులోంచి అయితే వెళ్ళొచ్చు, పంట పొలాల్లోంచి అయితే వెళ్ళొచ్చు. బాగుందండి ఇది. అన్నీ పైరు చేలు, పంట పొలాలే మొత్తం అన్నీ. పంట పొలాల్లోంచి అయితే గుడి దగ్గరికి వెళ్ళొచ్చు. రూట్ అయితే బాగుంది ఇది. కారు కూడా వెళ్ళిపోద్ది, కారు బైకులు అన్నీ వెళ్తాయన్నమాట ఇలాగా. పంట పొలాలు అయితే చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఇవన్నీ పంట పొలాలండి. నాగమ్మ గుడి కాడికి వెళ్ళే దారిలో కంకర రోడ్డు, అక్కడ నుంచి తారు రోడ్డు అయితే పెద్ద బాగాలేదండి. వెళ్ళిపోవచ్చు, బండి బళ్ళు అయితే వెళ్ళిపోతాయి, కార్లు కారు కూడా వెళ్ళిపోద్ది. చూసారు కదా సర్కిల్లో, అక్కడ నుంచి అయితే ఇవన్నీ పంట పొలాలే మొత్తం.
ఇవన్నీ పైరు చేలు, పంటలు అయితే దగ్గరికి వస్తున్నాయి అన్నమాట మనకి. చూడండి అది ఇవన్నీ రూట్ బాగుంది. ఎదురు కనబడుతుంది కదా, అదే గుడి కనబడుతుంది కదా అక్కడ మనకి గ్రీన్ కలర్లో, అదే మాట గుడి. మనం ఇప్పుడు వెళ్ళేటప్పుడు మనకి ఇంకో దారి తగులుతుంది, ఆ దారిలోంచి అయితే మళ్ళీ మనం రావచ్చు. పైరు చేలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, కోతలకైతే దగ్గరికి వస్తుంది అన్నమాట. అది టెంపుల్. ఇదిగో ఇక్కడ మనకి ఇంకో రూటు కలిసింది ఇక్కడ. ఆ రూట్ డైరెక్ట్గా వెళ్ళిపోతే ఆర్చి దగ్గరికి వెళ్ళిపోద్ది అన్నమాట. అది దగ్గర బాగా దీనికంటే కూడా. ఇదైతే మనం అలా తిరిగి వచ్చాం. ఇదైతే ఆర్చి దగ్గర నుంచి బాగా దగ్గర గుడి అయితే వస్తుంది, దగ్గరలో ఉంది ఇంకా. కానీ లొకేషన్ అయితే మాత్రం సూపర్ అన్నమాట, చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు పైరసీలు కూడా నీట్గా చూపిస్తాను ఒకసారి మళ్ళీని చూడండి. గుడి అయితే వస్తుంది, నాగమ్మ తల్లి అమ్మవారి గుడి టెంపుల్ ఇదే. ఇవన్నీ పైరుచేలు చాలా బాగున్నాయి.
ఇప్పుడైతే మనం నాగమ్మ తల్లి గుడికి అయితే వచ్చాం. ఈ పంట పొలాల చేలుమయ్యని ఉందండి మొత్తం అంతానే చూడండి. ఇవన్నీ చేలు చేలులో ఉందన్నమాట నాగమ్మ తల్లి టెంపుల్.
చూసారా టెంపుల్, ఇవన్నీ పంట ఒరిచీలు మాట. కోతగా రెడీగా దగ్గరికి వచ్చినాయి. మనం అలా తిరిగి తిరిగి వచ్చి
సూర్యాస్తమయం అవుతుందండి. సూర్యుడైతే దిగుతున్నాడు కిందకి, పంట పొలాల్లో చెట్ల నుంచి అలా కిందకి దిగుతున్నాడు. చాలా చక్కగా ఉంటుంది ఇప్పుడు. నాగమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ ఇప్పుడైతే మనం చూస్తున్నాం. ఇక్కడికి నాగమ్మ తల్లి పాము రూపంలో ఉండేదండి. ఇక్కడ తాటిమట్ట మీద అయితే ఉండేదిమాట ఒకప్పుడు. అంటే అప్పుడు పది సంవత్సరాల క్రితం ఎప్పుడో ఉండేది. అప్పుడు తాటిమట్ట మీద ఉన్నప్పుడు జనం అయితే వచ్చేవారండి ఇక్కడికి. అసలు ఖాళీ అయితే ఉండేదంట కాదంట. అప్పుడు నేను రాలేదు, అప్పుడైతే వచ్చుంటే సరిపోను. అప్పుడైతే అసలు జనం అయితే ఖాళీ అయితే ఉండేది కాదంట. మొత్తం ఏమో అంటే ఆవిడ పాము రూపంలో తాటిమట్ట మీద ఉండేది మాట. అలా చాలా రోజులు ఉంది. ఇప్పుడు మనం చూసే గుడి ఆ గుడి లేదన్నమాట. అప్పుడు తాటిమట్ట మీద ఆవిడ ఉండేది మాట పాము రూపంలో. అప్పుడైతే చాలామంది వచ్చి అసలు ఖాళీ అయితే ఉండేది కాదన్నమాట. లైన్లో ఉండేవారు క్యూలో. ఈవిడే నాగమ్మ అమ్మవారు అన్నమాట. టెంపుల్ అయితే కట్టారు. అమ్మవారిని అయితే చూసి ధరించుకోండి. అలాగే అమ్మవారి చరిత్ర కోసం కూడా అడిగి తెలుసుకుని మీకైతే చెప్తాను.
త్వా గణపాదిగ్గుమ్మవామహే ప్రియాణాం త్వా ప్రియపాదిగ్గుమ్మవామహే విధీనాం త్వా నపదిగ్గుమ్మవామహే వసోమా పావకాన సరస్వతి వాజే బిర్వాజినీ యజ్ఞం వష్ఠుధియావాసు. నమో సర్పేభ్యో ఏ కేచాపదీమనో ఏ అంతరిక్షవిదేభ్యః సర్పేభ్యో నమః. శ్రీ వరాల నాగమ్మ దేవతాయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఇక్కడ అమ్మవారి పేరు వరాల నాగమ్మ. గుడి ప్రాముఖ్యత, ఊరు పేరు గంటి, గంటి అండి ఊరు.
గంటి గంటి ఊరు.
గుడి ప్రాముఖ్యత ఏమైతే అంటే అమ్మవారి మనస్ఫూర్తిగా వచ్చి నమస్కారం చేసుకున్న వారికి సంతానం, కళ్యాణం, అలాగే వ్యవసాయం, విదేశీ ప్రయాణం, ఏదున్నా ఏ సంకల్పం చేసుకున్నా సరే ఆ సంకల్పం మనస్ఫూర్తిగా అమ్మవారు నమ్మి, అమ్మ మీ మీద భారం వేసి మేము ప్రయత్నం చేస్తున్నాము అని అని సంకల్పం చేసుకుంటే ఖచ్చితంగా అది నెరవేరు, దానిలో ఎటువంటి సందేహం లేదు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి అంటే అమ్మవారు వచ్చిన తేదీ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఈ మూడు ఫిబ్రవరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మూడు తేదీల్లో కూడా అమ్మవారికి ఊరేగింపు ఇరవై తారీఖు, ఇరవై ఒకటో ఇరవై ఒకటో తారీఖు అమ్మవారికి చండీహోమం, లక్ష్మీ గణపతి, ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖు అన్న సమారాధన కూడా జరుగుతుంది. అమ్మవారు ఇక్కడికి ఎలాగ వచ్చారు అంటే ఇక్కడ పుట్ట దగ్గర తాటిమట్ట ఉండేదండి. ఆ తాటిపట్ట మీద నలభై రోజులు తినకుండా తాకకుండా దాని మీదే ఉండి ఆవిడ నిజస్వరూపాన్ని చూపించుకుని అమ్మవారు గుడి సర్పరూపంలో వచ్చి ఇక్కడ గుడి కట్టించుకున్నారు.
పాము రూపంలో
ఏమన్నా అదే చెప్తున్నాను, తాటిపట్ట మీద ఆవిడ నలభై రోజులు ఉన్నారు.
నలభై రోజులు ఉన్నారు.
నలభై రోజులు ఉన్నారు. ఉండి తినకుండా తాగకుండా, పాలు కానీ గుడ్డు కానీ వేరేది ఏమీ తిన తీసుకోకుండా నలభై రోజులు తాటి మట్ట మీదే ఉంది.
ఏమి తిన ఉన్నారు.
ఇక్కడ వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఫస్ట్ భయపడ్డారు. పన్నెండు అడుగులు పాము అంటే ఎవరైనా భయపడ్డారు.
ఆ, ఆ, ఆ,
అలాగే పన్నెండు అడుగులు పాము అంటే ఎవరైనా భయపడ్డారు, ఏం చేస్తుందా ఏమిటా, చూసే కొద్దీ ఎక్కడికి కలవట్లేదు, ఏమీ చెయ్యట్లేదు అని చెప్పేసి అక్కడే ఉండి ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఆ, ఆ, ఆ,
ఈ నోట ఆ నోట అందరికీ తెలియడంతో అందరూ వచ్చి చూడడంతో నమ్మకం ఉన్న వాళ్ళు పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకోవడం అని కూడా జరిగింది.
ఆ, ఆ,
అది తర్వాత కొంతమంది ఇది పాము కాదు, ఈ గులుకులు కొడతారు జనవరి ఫిబ్రవరిలో, అంటే ఫిబ్రవరిలో గులుకులు కొడతారు నాట్లు వేయడానికి.
ఆ, ఆ,
ఆ నాట్లు వేయడానికి పురుగు పుట్ట ఏమన్నా పొలం నుంచి బయటకు వచ్చేస్తుంది, అలా వచ్చేసిందేమో అనుకున్నారు ఫస్ట్.
ఆ,
అనుకునేసరికి కొంతమంది దీన్ని కూరలు ఉండవు, పాములు ఆడించిన వాళ్ళు అనుకుని ఉంటారు అని చెప్పేసి అనుకున్నారు.
ఆ, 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 అలా ఆ, ఆ,
అంటే ఆవిడ కదిలేదు కాదు, అక్కడ అలాగే నిల్చుని ఉండేది అనమాట. చూసేవారిని తప్ప కదలడం కానీ ఏమీ చేసేది, ఎందుకంటే కదిలితే భయపడతాం.
ఆ, అవునండి అవునండి
ఇప్పుడు ఏదైనా ఏ భావమైనా మన అడ్డరోడ్లో కనిపిస్తేనే కదిలింది అనుకోండి ఏమవుతుంది, ఆగిపోతాం కదండి.
అవునండి. మనం ఆగిపోతాం. ఆ,
అలాగే ఆవిడ కదిలేదు కదండి, ఎవరైనా భయపడతారా ఏమిటా అని అనేటప్పటికి ఇక్కడ ఆవిడ ఉండడంతో సుంకాలు వేస్తే కన్నీళ్లు నీళ్లు కారిపోతుంటే ఇక్కడ పండు అని ఒక ఆయన ఉంటే ఆయన దాన్ని తీసుకెళ్లి కడిగేసి పెట్టేవారు.
ఆ, ఆ,
అంటే ఫస్ట్ మొదట పండు ఒక ఆయన ఉండేవాడు, ఆయనే చేసేవారు.
ఆ, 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 పంతులు గారా?
పంతులు గారు కాదు, వేరే ఆయన, ఆయన వ్యవసాయం చేసుకునే ఆయన తీసుకొచ్చి చేసి అన్ని చేసేవారు.
వేరే. ఆ, ఆ,
అంటే ఒక్కొక్కరు ఒక విధంగా చేశారు, జనాలు అందరూ చేశారు.
అప్- ఆ, ఆ,
ఆవిడ గుడి కట్టమని అడిగినప్పుడు కమిటీ వేసుకుని నలుగురు వేసుకుని ఊర్లోకి వెళ్ళి దోష జోళ్లు పెట్టి ఇంటింటికి అడగగా అందరూ మీరు తాగుతారు, ఎంత చేస్తున్నారు, పామును పెట్టిన అడ్డంగా సంపాదిస్తున్నారు అనేక మాటలు అంటే, అమ్మ మీ దగ్గరికి వచ్చి ఆవిడ దగ్గరికి వచ్చి అమ్మ ద్రవ్యం మొత్తం మీ దగ్గరే పెట్టాము, మేము ఒక్క రూపాయి కూడా తినలేదు, ఏం చేయమంటే ఏమని అడిగితే ఆ ద్రవ్యంతో అమ్మవారు పుట్టగట్టి త్రిశూలం పాతండి, గుడి ఖచ్చితంగా అవుతుంది అని చెప్పేసి చెప్పగా వెంటనే వాళ్ళు ఏం చేశారంటే ఎంతవరకు ఉందో ద్రవ్యాన్ని పుట్టగట్టి త్రిశూలం పాతారు.
ఆ, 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 ఆ,
త్రిశూలం పాతిన తర్వాత గుడి సంవత్సరం తిరగకుండానే రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరిలో జరిగింది.
గుడి పూర్తి. ఆ,
రెండు వేల పదిహేను ఫిబ్రవరి కల్లా అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ అయిపోయి గుడి స్థాపితమయ్యి విగ్రహ ప్రతిష్ఠ కూడా అయిపోయింది.
ఆ, ఆ,
అంటే సంవత్సరం తిరగకుండానే అమ్మవారికి విగ్రహ ప్రతిష్ఠ అయిపోయింది.
అయిపోయింది. సంవత్సరం తిరగకుండానే అయిపోయింది.
అది గుడి ప్రాముఖ్యత. ఇప్పటికి అమ్మవారు వచ్చి పదేళ్ళు అయిందండి. విగ్రహ ప్రతిష్ఠ అయ్యి తొమ్మిది సంవత్సరాలు అవుతుందండి, సంవత్సరాలు అవుతుందండి.
తొమ్మిది సంవత్సరాలు అవుతుంది.
ఎవరు వచ్చి నమస్కారం చేసుకున్నా అది సత్యం అయితే ఖచ్చితంగా అది ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఆ.
దానిలో ఎటువంటి సందేహం కానీ ఎటువంటి నిర్విఘ్నం కానీ భయం పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా జరుగుతుంది.
అనుకున్న అనుకున్న పనులు అలా జరుగుతాయండి.
అనుకున్న మనస్ఫూర్తిగా అమ్మవారు నమ్మి చేసుకోవాలండి. ఏదో మొక్కుబడిగా వచ్చి చేసుకున్నాము అనేది కాకుండా నమ్మి చేసుకుంటే ఖచ్చితంగా జరుగుతుందండి.
నమ్మి చేసుకోవాలి. ఆ, నమ్మి చేసుకోవాలి.
చాలా మంది అయిన వాళ్ళే తప్ప చాలా తక్కువ మంది అవ్వని వాళ్ళు అయ్యని చెప్పిన వాళ్ళు చాలా తక్కువ మంది.
ఓకే. ఆ, ఆ.
ప్రతి మంగళవారం ప్రతి పౌర్ణమి కూడా అమ్మవారికి అభిషేకాలు జరుగుతాయి.
అందరూ కూడా ప్రతి మంగళవారం.
ప్రతి మంగళవారం పదకొండు వారాలు అభిషేకం చేయించుకుంటే చేయించుకుంటారండి.
ఆ, ఆ,
అలాగే ప్రతి పౌర్ణమి కూడా అమ్మవారికి అభిషేకం జరుగుతుందండి.
జరుగుతుంది ఇక్కడ
శుక్రవారం శుక్రవారం కుంకుమ పూజ, నాగుల చవితి, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి, అలాగే కొన్ని విశేషమైన కార్యక్రమాలు అమ్మవారికి జరుగుతాయి.
జరుగుతాయి. Thanks అండి పంతులు గారు, అన్నీ కూడా
గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు కూడా విశేషంగా జరుగుతాయి.
జరుగుతాయి.
ప్రజాభ్య పరిపాలయంతాం జ్ఞానేన మాజ్ఞే మహం మనీషా గోబ్రాహ్మణేభ్య శుభనస్య నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.
Thanks.
ఓకేనండి, నాగమ్మ అమ్మవారిని అయితే పూర్తిగా చూపిస్తున్నాను చూడండి. క్లియర్గా మొత్తం క్లియర్గా అయితే చూపిస్తున్నాను చూడండి. అమ్మవారిని అయితే దరి దర్శించుకోండి.
అమ్మవారి పేరేంటన్నారు?
వరాల నాగమ్మ తల్లి.
వరాల నాగమ్మ తల్లి అమ్మవారు.
నాగమ్మ అమ్మవారు బాగా ఫేమస్ అండి ఇక్కడ టెంపుల్ బాగా.
విన్నారు కదా మా వరాల నాగమ్మ అమ్మవారి ప్రాముఖ్యత అయితే పంతులు గారి చేత చెప్పించాను అంతా కూడా. మీరు వచ్చే వాళ్ళు ఎవరైనా సరే గంటి రావాలండి. గంటి వచ్చి ఆ గంటిలో నేను అడ్రస్ అక్కడ యూసఫ్ స్కూల్ ఉంది, ఆ స్కూల్ ఎదురుకుండా నుంచి రావచ్చు. అటు ఇంకో రూట్ ఏంటంటే అలివిలి చెక్ పోస్ట్ ఆర్చ్ దగ్గర నుంచి కూడా ఇలా రావచ్చు. రెండు రూట్లు ఉన్నాయండి రావడానికి అమ్మవారి దగ్గరికి అయితేనే. ఇలా ఈతకోట ఇలాగ వచ్చి ఇటు నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా కూడా ఇక్కడ పలివిలి చెక్ పోస్ట్, ఈతకోట చెక్ పోస్ట్ ఉంది కదండి ఇక్కడ, అక్కడ నుంచి అయితే రావచ్చు. అలాగా గన్నవరం అటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళు మాత్రం గంటి అటు సైడ్ అటు నుంచి అయితే రావచ్చు. గన్నవరం నుంచి వచ్చేవాళ్ళు స్కూల్ దగ్గర నుంచి, ఈతకోట నుంచి ఇటు వచ్చేవాళ్ళు అండి ఆర్చ్ నుంచి వస్తే సరిపోతుంది. తాటిమట్ట అదే కదండి, అమ్మవారు అలా ఉండేవారు కదా, పాము పాము రూపంలో అలా ఉండేవారండి అమ్మవారు తాటిమట్ట మీద.
పుట్టున్న ప్లేస్ లో తాటిపట్టు ఉండేది.
పుట్టున్న ప్లేస్లో ఉండేదండి తాటిమట్ట.
దాన్ని ఏం చేశారంటే తాటిపట్టు ఉండగానే దాన్ని పుట్ట కట్టేశారు.
ఆహా, తాటిమట్ట ఉండగానే పుట్ట కట్టారండి.
తాటిపట్టు అలాగే దాని మీద ఆవిడ దాని మీద ఉంది కాబట్టి ఆ ప్లేస్ లోనే కట్టేశారు.
గుడి కోసం గుడి చరిత్ర కోసం అయితే పంతులు గారు అయితే చాలా బాగా వివరించారండి. మీరైతే చూడండి మొత్తం అంతా కూడా. వీడియోస్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. మా తల్లిని అయితే ఈయన పండుగారైనా అన్న ఆయన అయితే డైలీ స్నానం చేయించేవారంటండి. ఆ స్నానం చేయించడం అంటే మామూలు విషయం కాదు కదండి. పాముని ఆరు అడుగుల పాముని ఆయన పట్టుకుని స్నానం చేయించి అన్ని పసుపు కుంకుమ అన్నీ అయిపోయి, అంటే కోడిగుడ్లు అయితే పగిలిపోయి సొన అయితే అయిపోయేదంట కళ్ళు కాడ నుంచి మొత్తం అంతా. ఆయన అంతా కూడా క్లీన్గా కడిగి ఉంచేవారంట. నైట్ మూడు గంటలకి పన్నెండు గంటలకి నైటు అంటే చనిపోతుందేమో అని వచ్చి చూసేవారంట అంతా కూడా. ఆయన పండుగారు బాగా ఎక్కువ నాగమ్మ అమ్మవారితో ఎక్కువ గడిపింది పండుగారే. పండుగారే ఎక్కువ గడిపారండి. అమ్మవారిని పట్టుకుని స్నానాలు చేయించడం అన్నీ కూడా పండుగారు అన్నమాట. ఆ పండుగారిని అయితే ఇప్పుడు మనం పరిచయం చేసుకుని ఆయనతో ఆయన అనుభవాన్ని అయితే తెలుసుకుందాం. ఓకే అండి. ఈయనేనండి మా స్టార్టింగ్ గుడి స్టార్టింగ్ అక్కడ పాము ఏర్పడిన కాడ నుంచి అమ్మవారు నాగమ్మ అమ్మవారు పాము రూపంలో ఉన్న కాడ నుంచి ఈయనే ఉన్నారన్నమాట. స్టార్టింగ్ నుంచి రూపంలో ఉండేవారు కదా అమ్మవారు. ఆ పాముకి స్నానం చేయించేది అన్నీ కూడా ఈయనేనండి. అప్పుడు ఆ రోజుల్లోనే ఈయన ఇది అడిగి మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం. అప్పుడు అమ్మవారు నాగమ్మ అమ్మవారు ఉండేవారు కదా, అప్పుడు మీరు పాము రూపంలో ఉండేవారు కదా, అప్పుడు స్నానం అయ్యి మీరే చేయించేవారా?
అవును అవునండి. నేనే చేయించుకున్నాను.
మీరు భయం వేసేది కదా,
అబ్బాయి మీద కదా అలా తలకాయ కాడ నుంచి అలా తోక దాకా పట్టుకుని కడిగేవాడిని.
తలకాయ కాడ నుంచి తోక దాకా పట్టుకుని కడిగేవారు.
ఇలా పట్టుకుని ఉండండి, డొక్కుతో నీళ్ళు వేసుకోండి, పాలు వేసుకోండి, అయినా ముట్టుకునేది కదండి, తాగేది కాదండి.
తాగేది కాదండి అసలు.
ఉత్తప్పుడు మాత్రం మాత్రం ఆవులంతలు వేసేదండి మనిషి పనిగా, అసలు ఏం చేయదు కదండి. అలా చంటి పిల్లలాగా చేతిలో తిరిగేదండి.
ఏం ఎన్ని అడుగులు ఉండేదండి పాము?
ఇంచుమించు దాదాపు ఆరు ఆరు అడుగులు ఉండదండి పాము.
ఆరు అడుగుల వరకు పాము ఉండేదండి.
ఉండేదండి.
మీరే పట్టుకుని చేయించేవారు స్నానం
తాను చేయించుకోండి. అలా చంటి పిల్ల అలా చేతిలో తిరిగేదండి, అలా ఏం చేయదు కదండి. అర్ధరాత్రి కాడ పన్నెండు ఒంటి గంటకు కూడా వచ్చి ఉండండి నైట్ అండి.
నైటు.
త్వరలోకి వెళ్ళిపోయింది, త్వరలోకి వెళ్ళిపోయేది. వెళ్ళిపోతే అంతలోతు కూడా చెల్ల ఇట్టేసి చేయి పెట్టుకోండి, అలా ఏం చేసేది కదండి. అలా అలాగే ఉండేదండి. అర్ధరాత్రి కాడ కూడా తెల్లగట్ల మూడింటికి నాలుగింటికి అలా వచ్చి ఉండండి. అలాగే అంటే చచ్చిపోద్దేమోనని అనుకుని అనుకున్నాను, కానీ ఏమి అనుకోంది కదండి, ఏమి అయ్యేది కాదు, చనిపోదు కదండి.
అనుకునేవారు మీరు. చని చనిపోయేది కాదు, మిమ్మల్ని ఏం చేసేది కాదు.
నన్ను ఏం చేయదు కదండి. అలా పట్టు మీద ఆ పక్క ఈ పక్క అలా తిరుగుతూ ఉందండి, అసలు ఏం చేయదు కదండి.
ఎన్నాళ్ళు ఉందండి అమ్మవారు?
అలా నెల పదిహేను రోజులు అలా అలా పాలట్టు చూడండి, తాగేది కదండి, తాను చేయించుకోండి, ఏం చేయదు కదండి.
నెల పదిహేను రోజులు ఉంది.
అలాగే ప్రజలు కూడా కొడుకులు ఎట్టిపోయారు, చితికిపోయి ఒళ్ళంతా అయిపోయిందండి. ఏల బాలితే సొన్నంత కడిగి అయినా ఏం చేయదు కదండి.
అయ్యి కడిగేవారు మా పాము మొత్తం అమ్మ నాగమ్మ అమ్మవారికి అయిపోతే
కంటి కంట్రెప్పల కంట్రెప్పల కాంచి రాగా తోమి ఏం చేసేది చూడండి.
అంటే కోడిగుడ్లు వేసేవారా?
అలా పట్టు మీద పెట్టిపోయి పెట్టేవారు గుడ్లు. అలా దుల్లించేటప్పటికి పడిపోయి ఆ పక్క పక్క తిరిగేదని పాము దాని మీద దొలిపోయి పడిపోయి చితికిపోయేదండి.
ఆహా, పగిలిపోయి తిరిగేది పాము.
ఆ సొన కూడా అంటిపోయేదండి, పసుపు అంటిపోయింది, కుంకుమ అంటిపోయింది,
కుంకుమంటిపోయి అన్నీ కూడా మీరు శుభ్రంగా సాయంత్రం కడిగి కడిగేసేవారు మీరు అన్నీ.
కడిగి కడిగేసి ఉన్నాను.
చాలా సంతోషం అండి, చాలా గ్రేట్ అండి మీరు. ఎందుకంటే అన్న పాము అందులోకి ఎవరికైనా భయం వేస్తుంది, అంత అంత పెద్ద పాముని అంటే మామూలు విషయం కాదు.
అవునండి.
కానీ మీ నాగమ్మ అమ్మవారిని మీరు బాగా దగ్గరుండి చూసి అన్నీ చేశారు. చాలా సంతోషం అండి. ఏం పేరండి మీ పేరు?
నా పేరు అయితే అసలు అసలు పేరు అయితే సత్యనారాయణ, గోనపాటి సత్యనారాయణ.
దోనబోయిన సత్యనారాయణ, గోనపాటి గోనపాటి సత్యనారాయణ గారు పండు అంటారండి.
గోనపాటి గోనపాటి అంటే పబ్లిక్లో ఎక్కువ పండు అంటారు.
ఓకే, సంతోషం అండి. ఒకసారి చెప్పాను కదా ఆర్చ్ అండి, ఇదిగో ఆర్చ్ కాడ నుంచి మాట. ఇది ఈతకోట ఫ్యాక్టరీ ఉంటుంది కదండి, ఫ్యాక్టరీ దగ్గర నుంచి చెక్ పోస్ట్ దగ్గర నుంచి రూట్ మాట ఇది. ఇదిగోండి ఆర్చ్. స్వయంభూ శ్రీ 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 వరాల నాగమ్మ అమ్మవారి ఆలయం గంటి. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖున తీర్థ మహోత్సవంలో మార్గము.
నాగమ్మ తల్లి దారి. గుడికాడికి వెళ్ళడానికి ఇదో దారి అండి, మెయిన్ ఆర్చి మెయిన్ రూట్ అయితే.
నాగమ్మ తల్లి వీడియో తీసుకొచ్చిన తర్వాత మా ఇంటి దగ్గర నేను కూర్చున్నానండి. కూర్చుంటే నా కాళ్ళు మయ్యాన్ని నుంచి అయితే ఈ పాము అయితే వెళ్ళిందండి. ఆ వీడియో తీసుకొచ్చిన మన్నాడు రెండు మన్నాడు అయితే ఎడిటింగ్ చేసుకుంటున్నాను. అప్పుడైతే ఈ పాము అయితే నా కాళ్ళు కింద నుంచి అయితే వెళ్ళింది. కృష్ణ పాదాలు చూసారా, కృష్ణ పాదాలు అవి.
ఇసుక మీద ఇసుక మీద అదిగో గోధుమ త్రోసు నువ్వు మాట్లాడు.
కొట్టేస్తుంటాను.
బాత్రూమ్ చేసేది
రమణ
మాట్లాడు.
చల్లని తండ్రి నాయన, చల్లని తండ్రి, నువ్వేం చేయలేదు తండ్రి.
పాము చూసారా ఎంత పెద్ద పాము. నేను కుర్చీలో కింద కూర్చున్నాను, కుర్చీ కింద నుంచి అయితే వెళ్ళింది మాట, ఆ కాళ్ళు నుంచి వెళ్ళింది.
ఓకేనండి, మీకు ఈ పూర్తి వీడియో అయితే మళ్ళీ వేరే వీడియో పూర్తి వీడియో పెడతాను. అలాగే ramanavideos YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీకైతే సంతల వీడియో అయితే చాలా దూరం వెళ్ళి తీసి వస్తున్నానండి, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.